హలో అండి, అందరికీ నమస్కారం. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే చందమామ కథ తెలిసిన మూర్ఖుడు. ఒక గ్రామంలో రామన్న అనే ఆయన ఉండేవాడు. అతను పొదుపుగా జీవిస్తూ తండ్రి తనకు ఇచ్చిపోయిన ఆస్తిని రెట్టింపు చేసుకోగలిగాడు. రామన్నకు వెంకన్న అనే కొడుకు ఉన్నాడు. వాడు లోకజ్ఞానం లేని మందమతి. తాను పూర్వజన్మలో ఏదో పాపం చేసుకోవటం చేతనే తనకు ఇలాంటి కొడుకు పుట్టాడని రామన్న అనుకుంటూ ఉండేవాడు. ఒకసారి ఆ గ్రామానికి ఒక సన్యాసి వచ్చాడు. రామన్న ఆ సన్యాసి వద్దకు వెళ్ళి, స్వామి, నేను కొంత పాపం చేసి ఉంటానని నాకు అనిపిస్తున్నది. ఆ పాపం పోగొట్టుకోవటానికి డబ్బు ఎక్కువ ఖర్చు చేయకుండా ఏదైనా ఉపాయం ఉంటే చెప్పండి అన్నాడు. నాయనా, నీకు సూక్ష్మమైన మార్గం చెబుతాను. నువ్వు ఈ ఒక్కరోజు మాత్రం ఎవరు చెప్పినా వినకుండా ఎవరు ఏది అడిగినా ఇచ్చెయ్యి అన్నాడు సన్యాసి. రామన్న వెంటనే ఇంటికి వెళ్ళి తలుపులు బిగించుకుని లోపల కూర్చున్నాడు. ఇంతలో ఎవరో తలుపు తట్టారు. రామన్న గుండెల్లో రాయి పడింది. అతను లేచి వెళ్ళి వణికే చేతులతో తలుపు తెరిచాడు. తలుపు తట్టినవాడు వెంకన్న. హమ్మయ్యా అనుకుంటూ ఊపిరి పీల్చుకున్నాడు రామన్న. ఏమిటి నాయనా, తలుపులు బిగించుకుని లోపల కూర్చున్నావు దేనికి అని వెంకన్న తన తండ్రిని అడిగాడు. రామన్న వాడికి సంగతంతా చెప్పాడు. వెంకన్న కొంచెం ఆలోచించి, ఈ ఒక్కరోజే గదా, అడవిలో గడిపిరా, అక్కడ నిన్ను ఎవరూ ధర్మం అడగరు, మన సొమ్ము నష్టం కాదు అన్నాడు. తన కొడుక్కు ఇంత తెలివి వచ్చినందుకు ఎంతో సంతోషించి రామన్న ఆ మిట్ట మధ్యాహ్నం వేళ కాళ్లకు చెప్పులు తొడుక్కుని, తలకు గుడ్డ చుట్టుకుని, గొడుగు వేసుకుని దొడ్డిదారిన ఇల్లు వదిలి అడవికి బయలుదేరాడు. దారిలో రామన్నకు ఎవరో ఎదురుపడి తన కాళ్ళు మాడిపోతున్నాయని చెప్పి రామన్నను చెప్పులు అడిగాడు. ఆ రోజు ఎవరు ఏది అడిగినా ఇచ్చెయ్యాలి గనక రామన్న తన చెప్పులు ఇచ్చేశాడు. మరి కొంత దూరం వెళ్ళాక రామన్నకు చిన్న పాపను తెస్తున్న ఒక స్త్రీ ఎదురుపడి రామన్న వేసుకున్న గొడుగు అడిగింది. రామన్న ఆమెను తిట్టుకుంటూ గొడుగు ఇచ్చేశాడు. ఇంకా కొంత దూరం వెళ్ళాక రామన్నకు ఒక వృద్ధుడు ఎదురుపడి రామన్న తొడుక్కున్న చొక్కా అడిగాడు. రామన్న విధిలేక ఇచ్చేశాడు. రామన్న అడవి ప్రాంతాన్ని చేరుకోబోతుండగా ఒక దొంగ అతన్ని అటకాయించి, మర్యాదగా నీ పంచె విప్పి అక్కడ పెట్టు అన్నాడు. రామన్న భయపడుతూ తలగుడ్డ తీసి కట్టుకుని తన పంచె తీసి దొంగకు ఇచ్చేశాడు. అతను మరికొంత దూరం ముందుకు వెళ్ళేసరికి ఒక ధర్మాత్ముడు ఎదురుపడి, అయ్యా, మీరు వెళ్ళే దారిలో ఊబి ఉన్నది, జాగ్రత్తగా వెళ్ళండి అన్నాడు. సన్యాసి చెప్పినట్టు ఒకరి మాట వినకూడదు గనక రామన్న ముందుకు వెళ్ళి ఊబిలో పడ్డాడు. దగ్గరలోనే ఉన్న ఆ ధర్మాత్ముడే తిరిగి వచ్చి రామన్నను పైకి తీయవలసి వచ్చింది. రామన్న ఇక ముందుకు పోయే ఆలోచన కట్టిపెట్టి సన్యాసి వద్దకు తిరిగి వచ్చి ఆయనతో జరిగిందంతా చెప్పాడు. సన్యాసి నవ్వి, నేను చెప్పింది నీవు సరిగ్గా అర్థం చేసుకోలేదు. అడిగిన వారికి నీకు తోచినది ఇచ్చేటప్పుడు ఇతరులు చెప్పేది వినవద్దన్నాను. ఇకనైనా లోభితనం మానుకుని నీకున్న దాంట్లో ఇతరులకు ఇంత పెట్టావంటే అంతకంటే పుణ్యం ఉండదు అని చెప్పాడు. ఇదండి తెలిసిన మూర్ఖుడు అనే కథ. ఇప్పుడు మరో కథని కూడా మనం చెప్పుకుందాం. మందమతి అనే కథ విందాం. ఒక ఊళ్ళో ఒక మందమతి ఉండేవాడు. వాడు బతుకు తెరువు కోసం ఒక బట్టల వర్తకుడి వద్ద పనికి కుదిరాడు. వాడు బట్టల వ్యాపారానికి సంబంధించిన కూలి పనులన్నీ చేస్తూ ఉండేవాడు. ఒకనాడు మందమతి చెయ్యటానికి పని ఏమీ లేకపోయింది. వర్తకుడు వాడికి ఒక చిన్న తాను ఇచ్చి, ఒరేయ్, నువ్వు దీన్ని తీసుకుపోయి అమ్ముకురా, లాభంలో నీకు వాటా ఇస్తాను అన్నాడు. ఆ విధంగా మందమతికి వ్యాపారంలో మరింత ప్రవేశం కలుగుతుందని ఆయన ఉద్దేశం. దీన్ని ఎంతకు అమ్మమన్నారు అని మందమతి యజమానిని అడిగాడు. వాడికి దాని ధర తెలుసుననుకుని ఒక అణా అటు ఇటుగా అమ్మేయి అన్నాడు వర్తకుడు. ఆ తాను పుచ్చుకుని మందమతి పెద్ద బజారుకు వెళ్ళి ఒకచోట కూర్చున్నాడు. ఎవరన్నా దగ్గరికి వచ్చి తాను ఎంతకిస్తున్నావు అని అడిగితే వాడు అణా అటు ఇటు చేసి ఇస్తాను, అంతకన్నా తగ్గేది లేదు అంటూ వచ్చాడు. అదేదో హాస్యమనుకుని కొనటానికి వచ్చిన వాళ్ళు నవ్వుకుంటూ వెళ్ళిపోయారు. ఇదంతా చూస్తున్న గడుసువాడు ఒకడు మందమతికి బుర్ర లేదని కనిపెట్టి రెండు చేతుల్లో రెండు అణాలు చూపించి ఆ తాను ఇచ్చెయ్యి అన్నాడు. అణా అటు అణా ఇటు ఉన్నది గనక యజమాని చెప్పిన విధంగా బేరం కుదిరిందనుకుని మందమతి తానును ఆ మనిషికి ఇచ్చేసి రెండణాలు తీసుకున్నాడు. మందమతికి ఆకలి దహించుకుపోతున్నది. వాడు తన వద్ద ఉన్న రెండణాలు పెట్టి ఒక రొట్టె కొని దాన్ని తిందామని ఒకచోట కూర్చున్నాడు. ఇంతలో ఎక్కడి నుంచో ఒక కుక్క వచ్చి వాడి చేతిలో ఉన్న రొట్టెను కాస్త లాగేసుకుని అందకుండా పారిపోయింది. ఆకలి దహించుకుపోతూ మందమతి వర్తకుడి దగ్గరికి తిరిగి వెళ్ళి, మీరు నాకు ఒక్కతానే ఇచ్చారు, 10 20 ఇచ్చి ఉంటే అలాగ్గా అన్నీ అమ్మేసి ఉందును కదా అన్నాడు. అమ్మిన తాను డబ్బు ఇచ్చెయ్యి, రేపు నీకు ఇంకా ఎక్కువ తానులు ఇస్తాను అన్నాడు వర్తకుడు.
తాను అమ్మిన డబ్బు పెట్టి రొట్టె కొనుక్కుంటే కుక్క ఎత్తుకుపోయింది. అందులో నేను ప్రమాణపూర్తిగా ఒక్క నలుసైనా తినలేదు. ఆకలి దహించుకుపోతున్నది అన్నాడు మందమతి. వర్తకుడికి ఈ మాట విని పట్టరాని కోపం వచ్చింది. ఏమిట్రా నీ వాగుడు? తాను డబ్బు తీసుకురాకపోయావంటే చావగొట్టేస్తాను, జాగ్రత్త అని ఆయన మందమతి మీద అరిచాడు. మందమతి తక్షణం అక్కడి నుంచి పారిపోయి తన రొట్టెను ఎత్తుకుపోయిన కుక్క కోసం వెతకసాగాడు. వెతగ్గా వెతగ్గా అది ఒక మిఠాయి దుకాణం పక్కన ఎంగిలాకులు నాకుతూ వాడి కంటపడింది. మందమతి ఆ కుక్క మీదికి పరిగెత్తిపోయి నా డబ్బు నాకు ఇచ్చేయి అని కేక పెట్టాడు. కుక్క వాణ్ణి చూసి భయపడి కాలిసత్తువ కొద్దీ పారిపోయి ఒక ధనికుడి ఇంట దూరింది. ముందు వెనక చూడకుండా మందమతి తాను కూడా ఆ ఇంట ప్రవేశించాడు. ఆ సమయంలో ఇల్లుగల ధనికుడు డబ్బు లెక్కపెట్టి మూటలు కట్టి ఇనప్పెట్టెలో పేర్చుతున్నాడు. ఆయన ఒక క్షణం పాటు అవతలికి వెళ్ళిన సమయంలో మందమతి లోపలికి వచ్చాడు. ఇనప్పెట్టె తెరిచే ఉన్నది. మందమతి ఒక డబ్బు సంచి తీసుకుని వెళ్ళిపోయి వర్తకుడికి దాన్ని ఇచ్చాడు. తానుకు చాలా మంచి ధర వచ్చిందనుకుని వర్తకుడు ఎంతగానో సంతోషించి మందమతికి కొంత డబ్బు ఇచ్చి పంపేశాడు. ఈ లోపల ధనికుడు తన ఇంట దొంగతనం జరిగిందని గ్రహించి కొత్వాలుకు ఫిర్యాదు చేశాడు. రక్షక భటులు కొన్ని ఆరాలు తీయగా అనుమానం మందమతి మీద నిలిచింది. కొత్వాలు మందమతిని పిలిపించి, నువ్వు ఫలాని ధనికుడి ఇంట డబ్బు దొంగిలించావా అని అడిగాడు. అవునండి అన్నాడు మందమతి. ఎప్పుడు దొంగిలించావు అని కొత్వాలు అడిగాడు. కుక్కను తరిమిన రోజున అన్నాడు మందమతి. కుక్కను ఎప్పుడు తరిమావు అని కొత్వాలు మళ్ళీ అడిగాడు. డబ్బు దొంగిలించిన రోజున అన్నాడు మందమతి. ఇదే ప్రశ్న మరి రెండుసార్లు కొత్వాలు అడగ్గా మందమతి ఇవే జవాబులు చెప్పాడు. కొత్వాలు ఏమీ తోచక మీ ఇల్లు ఎక్కడా అని అడిగాడు. బ్రాహ్మల ఇంటికి ఎదురుగా అన్నాడు మందమతి. ఆ బ్రాహ్మల ఇల్లు ఎక్కడా అని కొత్వాలు అడిగాడు. మా ఇంటికి ఎదురుగా అన్నాడు మందమతి. ఆ రెండిళ్ళు ఎక్కడా అని కొత్వాలు మళ్ళీ అడిగాడు. ఒకదానికొకటి ఎదురుగా అన్నాడు మందమతి. మందమతికి మతి లేదని వాణ్ణి ప్రశ్నించడం వృధా అని కొత్వాలు తెలుసుకుని వాణ్ణి పంపించేశాడు. ఇదండి మందమతి అనే కథ. ఈ రెండు కథలు గనక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు.